T V forty nine news కి స్వాగతం. ఆరోగ్యకరమైన ఆహారానికి, ఆరోగ్యకరమైన జీవితానికి సేంద్రియ వ్యవసాయమే మార్గమని కొత్తపేట MLA Bandaru Satyanandarao పేర్కొన్నారు. అంకంపాలెంలో గ్రామ వికాస్ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖల ఆధ్వర్యంలో జరిగిన గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సదస్సులో ఆయన పాల్గొన్నారు. రైతులు ఏర్పాటు చేసిన గో ఆధారిత సేంద్రియ ఉత్పత్తుల స్టాళ్లను ఎమ్మెల్యే పరిశీలించారు. రసాయన ఎరువులు అధికంగా ఉపయోగించడం వల్ల ప్రజల ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా క్యాన్సర్ ముప్పు పెరుగుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. మన ఆరోగ్యం మన ఆహారంపైన ఆధారపడి ఉందని ఆయన తెలిపారు. దేశవ్యాప్తంగా గో ఆధారిత వ్యవసాయానికి ఆదరణ పెరుగుతుండగా ఆంధ్రప్రదేశ్లో సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారని ఎమ్మెల్యే తెలిపారు.
దీనికోసం ఒక A P state organic product certificate chairman, organic products కి ఒక సర్టిఫికేట్ ఇచ్చేలాగా ఒక కార్పొరేషన్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇక్కడ కాదు ఎక్కడ తిరువూరు అంటే విజయవాడకి ఇంకో వంద కిలోమీటర్లు అంత దూరం నుంచి మన A P state organic product certificate chairman గా ఉన్న వారు కార్పొరేషన్ చైర్మన్, అదొక కార్పొరేషన్. వారు ఇక్కడికి వచ్చారంటే మన వారందరి మీద ఎంతో ఇక్కడ వారికి ఎంతో కొంత ఉపయోగపడాలి, ఈ విషయాలన్నీ చెప్పాలని వారు రావడం జరిగింది. ఆ ఒక సర్టిఫికేట్ వారు ఇస్తే మనం అవసరమైతే ఎక్కడికైనా ఉత్పత్తి కూడా చేసుకోవచ్చు. ఆ యొక్క వస్తువుల యొక్క నాణ్యతని, దాని యొక్క ప్రమాణాలను తెలియజేసే వారి సర్టిఫికెట్ ఎంతో మనకు ఉపయోగపడుతుంది. మనం ఆ రకంగా దీని యొక్క సేంద్రియ గోదా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయాన్ని మనం ప్రమోట్ చేయడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి అన్ని కూడా ప్రజలకు అలవాటు చేసి, రైతాంగానికి అలవాటు చేసి కొన్ని డెమాన్స్ట్రేషన్ ప్లాంట్స్ కింద ప్లాట్స్ కింద వీళ్ళు పెడతా ఉన్నారు. కొన్ని చోట్ల చేస్తూ ఉన్నారు. కొద్ది కొద్దిగా ఎక్స్టెండ్ తీసుకుని twenty cents, thirty cents, half acre, one acre ఇలా తీసుకుని చేస్తూ ఉన్నారని చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఇంకా పెద్ద స్థాయిలో మనకి వెళ్ళాలి, చైతన్యవంతం చేయాలి, రైతులందరిలోనూ కూడా మార్పు తీసుకురావాలి, దీనివల్ల కలిగే లాభాలేంటో తెలియజేయాలి, లేదా రసాయన ఎరువులు పురుగు మందుల వల్ల కలిగే నష్టాలేంటో తెలియజేయాలి. మనందరికీ తెలియందే ఉంది, లాభం వస్తుందంటే ఎక్కడికైనా పరిగెడతాం, నష్టం వస్తుందంటే దాని వైపు కన్నెత్తి కూడా చూడ. మరలా ఇందాక మిత్రులు సుబ్రహ్మణ్యం గారు చెప్పి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్లుగా ఉద్యమించాల్సిన అవసరం ఉంది. అందరూ ఒక మంచి ఆహారాన్ని పొందడానికి ఏ విధమైన పద్ధతులు అవలంబించాలో, పూర్వం ఏ విధంగా మన పెద్దలు ఆనాడు ఉన్నటువంటి సాంప్రదాయ వ్యవసాయ పద్ధతుల్లో సేంద్రియ ప్రకృతి వ్యవసాయం చేశారో ఆ విధమైన సేంద్రియ ప్రకృతి వ్యవసాయానికి మరలవలసినటువంటి సమయం ఇప్పుడు మన ముందు కనిపిస్తూ ఉంది. దానికి మన అందరం కూడా బాధ్యులమై అందరూ కూడా ప్రకృతి వ్యవసాయాన్ని, సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించి తద్వారా పండించినటువంటి ఆహార ఉత్పత్తుల్నే మనం ఆహారంగా తీసుకోవాల్సినటువంటి అవసరం మన ముందు కనపడతా ఉంది. అదే ఒక విధమైన స్ఫూర్తి తేవాలి. ఇప్పుడు మనందరిలో రసాయన ఎరువుల వాడకం తగ్గించాలి, పురుగు మందుల వాడకం తగ్గించాలి. మనందరం ఇదివరకు అనుకునే వాళ్ళం కొత్త వెరైటీలు రసాయన ఎరువులు వాడటం వల్ల అధిక దిగుబడులు రావాలి, అధిక దిగుబడులు వస్తే తక్కువ ఖర్చులు అవ్వాలి, లేదా అధిక గిట్టుబాటు ధర ఉండాలి, అధిక రాబడి రావాలి, ఇవన్నీ మాట్లాడుకునే వాళ్ళం మనం. కానీ దీనికంటే ఈనాడు మనం తయారు చేసే ఆహారం, ఉత్పత్తి చేసే ఆహారం మంచి ఆహారం రావడం కోసం ఏ విధమైన పద్ధతులు ఏ విధంగా వెళ్ళాలనే దాని మీద దృష్టి సారించాలి. దానికి ఆలంబనే గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారులు తయారు చేయాలి. ఈ సదస్సు దానికి దోహదం కావాలి. దానికి మన కృష్ణమూర్తి గారు నడుం బిగించారు. గతం నుంచి ఏనాడు నుంచో ఆయన మా అందరికీ చెప్తా ఉన్నారు. ఆ ఉత్పత్తులు కూడా మాకు.